ఆయన ముఖ్యమంత్రి కావాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది ఏ గ్రామానికి వెళ్ళినా ఏ పట్టణలోకి వెళ్ళినా వార్డుకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజల జనాదరణ చాలా బాగుంది అందరూ కూడా స్వాగతం పలుకుతున్నారు తప్పకుండా ఈ ప్రభుత్వం అయితే మాకు అన్ని మా ఇంటి దగ్గర తెచ్చి పథకాలు ఇస్తారు అదేవిధంగా అభ్యర్థి కూడా మేము పలుస్తారు మా ఇంటి దగ్గరకు వస్తారు మేము ఫోన్ చేసి మీకు కాఫీ ఫ్రీగా రావడానికి అవకాశం ఉంటుంది காட்டி தப்பக்கு வைஎஸ்ஆர்சிபி ப்ராண்ட் மீண்டும் கெலிப்பாங்க பிரதி ஒப்பட்ரு கூட அந்த చెప్తున్నారు మరి అదే ఉత్సాహంతో మేమందరం కూడా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నాం మరి ప్రజల్ని అభ్యర్థించడం జరుగుతుంది ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు ఏం చేయగలిగిందో అన్ని చేస్తాం ఇంకా ఎవరికైనా సంక్షేమ పథకాలు అందాలన్నా వారికి అందిస్తాం అదేవిధంగా మరి ముఖ్యమైన సమస్యలు ఉన్నాయి పట్టణాల్లో అయితే త్రాగునీటి సమస్య కొంత ఉంది వాటిని కూడా తీర్చడానికి చేస్తాం అదేవిధంగా గతంలో చాలా వరకు ఎంపీ ల్యాడ్ నుంచి కొన్ని నిధుల నుంచి కరెంటు ప్రాబ్లమ్కి వాటర్ ప్రాబ్లం నిధులు మంజూరు చేయడం జరిగింది మళ్ళీ వచ్చిన తర్వాత కూడా తప్పకుండా వారికి ఇబ్బందులు అన్ని చేస్తాం అంతేకాకుండా ప్రధాన సదస్సులు ఏ లేరు ఆధునికతకు సంబంధించిన విషయం అదేవిధంగా బీపీకి సంబంధించిన నీటికి సంబంధించిన విషయం సాగునీరు సాగునీరు విషయంలో రైతాంగానికి ప్రభుత్వం ఎక్కువ అంతగా ఉంటుంది సముద్రతో తీర ప్రాంత సముద్ర కోత పరిరక్షణ కూడా చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఆల్రెడీ ప్రపోజల్స్ పెట్టడం జరిగింది మళ్ళీ లెటర్స్ ఇవ్వడం జరిగింది మళ్ళీ ఎన్నికల అనంతరం వాటిని పూర్తిగా స్పీడప్ చేసి చేయడం జరుగుతుంది అలాగే ఇళ్ల స్థలాలకి ఎప్పుడూ లేని విధంగా సుమారు ఈ ఈ నియోజకవర్గంలోనే పంతొమ్మిది వేల మందికి పంటలు ఇవ్వడం జరిగింది మరి వాటిని లెవెలింగ్ చేసి వారికి ఇల్లు కట్టుకోవడానికి అవకాశంగా కొంతమంది అందించాల్సిన అవసరండి భవిష్యత్తులో అవి కూడా అందిస్తాం కాబట్టి ఈ ప్రభుత్వంలో అన్ని కూడా ప్రజలందరికీ కూడా నేరుగా మధ్యవర్తులు లేకుండా కరప్షన్ లేకుండా చాలా చక్కగా పరిపాలించడం జరిగింది కాబట్టి రాబోయే కాలంలో కూడా మరి జగనన్న గారి యొక్క ఆలోచనతో వారి విధానంతో అందరం కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది కాబట్టి వాటర్ మహాశైడ్ అందరికీ కూడా విటాపురం నియోజకవర్గ వాటర్ మహాశైడ్ అందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం మీకు మనిషి ప్రతి మనిషికి రెండు ఓట్లు ఇస్తారు ఒక ఎంపీ అభివృద్ధి వేసి అఖండమైన మెజార్టీని గెలిపించాలని ఎవరో అభ్యర్థులు గెలిపించాలని మీకు ఎప్పుడు అందుబాటులో సేవ చేస్తామని మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని తెలియజేస్తాం ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్